హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రానున్న మూడు సంవత్సరాలలో పదిహేడు లక్షల మందికి సంబంధించిన లబ్ధిదారులకు, అంటే అర్హత కలిగిన ప్రతి లబ్ధిదారుడుకు ఇల్లు అనేది నిర్మించి అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనకు ఈ యొక్క pradhanmantri aawas yojana two point జీరోలో భాగంగా పది లక్షలకు పైగా అప్లికేషన్ అనేది వచ్చినట్లు, ఇందులో వెరిఫికేషన్ అనేది చేసి ఇందులో కొంతమందికి సంబంధించిన అర్హత లేని వారి యొక్క పేర్లు అనేది తొలగించి ఫైనల్ లిస్ట్ అనేది కేంద్ర ప్రభుత్వానికి పంపించినట్లు, కేంద్ర ప్రభుత్వం వెరిఫికేషన్ అనేది ఈ నెల చివరాకులో కంప్లీట్ అనేది చేయబోతున్నట్లు, ఫిబ్రవరి నెలలో pradhanmantri aawas yojana two point zero పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఎంతమంది అయితే లిస్ట్ అనేది అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించిన లిస్ట్ అనేది వచ్చిన వెంటనే ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. రానున్న మూడు సంవత్సరాల్లో ఈ లిస్టు ఆధారంగా మాత్రమే లబ్ధిదారులకు ఇల్లు నిర్మాణ పనులు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అంటే మనకు రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఏడు, రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఈ యొక్క లిస్టు ఆధారంగా మాత్రమే మీకు ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఈ మధ్యలో మనకు అవకాశం కనుక ఉన్నట్లయితే మరొకసారి రిజిస్ట్రేషన్ అనేది చేసి కొత్తగా అర్హత వచ్చిన వారికి సంబంధించి కూడా లిస్ట్ అనేది పంపించేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ప్రస్తుతానికి మాత్రం ప్రస్తుతం ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి పంపించిన లిస్ట్ అనేది ఉందో దాని ఆధారంగా మాత్రమే మనకు వచ్చే నెలలో ఈ యొక్క కొత్త ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అయితే ఖచ్చితంగా మీకు సొంత స్థలం అనేది కలిగి ఉండి ఈ మధ్య కాలంలో ఎవరైతే అప్లై అనేది చేసుకున్నారో వారికి మాత్రమే మొదటి విడతలో భాగంగా ఇల్లు అనేది శాంక్షన్ చేసేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇందులో ముఖ్యంగా ఎవరైతే వితంతువులు, అలాగే ఒంటరి మహిళలు, అలాగే దివ్యాంగులు ఉన్నారో వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్లు కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క pradhanmantri aawas yojana పథకానికి సంబంధించి వచ్చే నెలలో ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. కాబట్టి లబ్ధిదారులకు సంబంధించిన లిస్ట్ అనేది వచ్చిన వెంటనే నేను మరొక వీడియోలో నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. రానున్న మూడు సంవత్సరాల్లో ఈ యొక్క లిస్ట్ అంటే ప్రస్తుతం ఏదైతే లబ్ధిదారులు అప్లై అనేది చేసుకుని ఉండి మీకు సంబంధించిన లిస్ట్ అనేది వెరిఫికేషన్ అనేది అయిందో వారికి మాత్రమే ఇల్లు అనేది అయితే శాంక్షన్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ అనేది మీకు లింక్లు ఇచ్చాను. ఆ యొక్క లింక్ల ద్వారా ఒకసారి అయితే చెక్ చేసుకోండి.